పూజ, చెప్పింది నీకు గుర్తుంది కదా? భర్త మాటకి ఎప్పుడూ కూడా ఎదురు చెప్పకూడదు. అత్తమామల మాటను శిరస వహించాలి. వాళ్ళేం చెప్పినా కూడా విసుగు చెందకుండా చెయ్యాలి. ముఖ్యంగా పొద్దున్నే లేచి ఇంటి పనులు చేయటం మొదలెట్టాలి. సరేనా?
అలాగే అమ్మా, నా భర్త అత్తామామల మాటలు శిరసావహిస్తాను. అలా పూజకి అత్తగారింట్లో ఎలా ఉండాలంటూ తగు జాగ్రత్తలు చెప్పి పంపింది పూజ తల్లిగారు. పూజ తన అత్తగారి ఇంట్లో తన అమ్మ చెప్పిన విధంగా నడుచుకుంటూ ఉంది. ఓ రోజు పూజ వంటలన్నీ చేసి పెట్టింది. పూజ భర్త అయిన ప్రసాద్,
పూజ, రా, నువ్వు కూడా కూర్చుని తిను. నువ్వు కూడా ఆకలితో ఉన్నట్టుగా ఉన్నావు.
అయ్యయ్యో వద్దండి, నాకేం ఆకలిగా లేదు, మీరు తినండి.
అరే టైం చూడు పూజ, రోజూ తినే టైం కంటే చాలా లేటుగా తింటున్నాం. రా తిందువుగాని.
అయ్యో తప్పండి, భర్తతో కలిసి తినకూడదు. భర్త తిన్న తరువాతే భార్య తినాలి.
అవునా? ఎవరు చెప్పారు నీకు అలా భర్త తిన్న తరువాతే భార్య తినాలని?
మా అమ్మ చెప్పిందండి. మీరు తినండి, నేను తర్వాత తింటాను కదా.
అబ్బా పూజ, వాళ్ళంటే పాతకాలం మనుషులు. వాళ్ళ మాటలు పట్టుకొని నువ్వు కూడా ఇలా ఉంటావా చెప్పు. మరేం పర్వాలేదు, వచ్చి తిను
అంటూ ప్రసాద్ ఎంత చెప్పినా కూడా పూజ తినలేదు. బయటికెక్కడికైనా వెళ్ళినా సరే కాలు గడప బయట పెట్టినప్పటి నుండి తల కిందికి దించితే తరువాత మళ్ళీ ఇంట్లో అడుగు పెట్టిన తరువాతే తల పైకెత్తుతుంది.
పూజ, ఇప్పుడు మనం బయటికి వెళ్ళొచ్చాం కదా?
అవునండి.
మన ఇంటికి కూరగాయల దుకాణం ఎంత దూరంలో ఉంది?
ఏమోనండి తెలీదు.
పోనీ మన ఇంటి నుండి బస్టాండ్ దగ్గరికి ఎలా వెళ్ళాలి?
ఏమోనండి తెలీదు. అలా ప్రసాద్ ఏమడిగినా కూడా తెలీదు తెలీదు అని చెప్తూ ఉంది.
పూజ, ఇప్పటి వరకు మనం బయట తిరిగొచ్చాం కదా, నువ్వేమీ గుర్తుపెట్టుకోలేదా?
లేదండి, మా అమ్మ ఎప్పుడైనా బయటికి వెళ్తే తలదించుకొని మాత్రమే వెళ్ళాలని చెప్పింది. అందుకే నేను అడుగు బయట పెట్టినప్పటి నుండి తలదించుకొనే ఉన్నాను. అందుకే నేనేమీ చూడలేదు.
పూజ, అసలు నిన్ను కాదు మీ అమ్మననాలి. ఎప్పుడైనా కూరగాయలు కావాలంటే ఎలా వెళ్తావు నువ్వు?
అదేంటండి, కూరగాయలకు నేనెందుకు వెళ్తాను? ఇంట్లో మగవాళ్లు కదా బయటికి వెళ్ళి కావలసినవి తీసుకొచ్చేది.
మరెప్పుడైనా నువ్వు మీ ఇంటికి వెళ్ళాలంటే కనీసం బస్టాండ్ అయినా తెలిసుండాలి కదా.
అయ్యో అదేంటి అలా మాట్లాడుతున్నారు? భర్త లేకుండా భార్య తన పుట్టింటికి ఎలా వెళ్తుంది చెప్పండి?
వామ్మో, నువ్విప్పట్లో పుట్టాల్సింది కాదమ్మా, ఎప్పుడో అమ్మమ్మల కాలంలో పుట్టాల్సిందానివి. నిన్నింక నేను మార్చలేను.
ఇలా ఉండగా ఓ రోజు ప్రసాద్ అమ్మా నాన్న అయిన గోపాల్, శారద ఇద్దరూ ప్రసాద్ ఇంటికొచ్చారు. వాళ్ళు రాగానే పూజ వెళ్ళి వాళ్ళ కాళ్ళు మొక్కుతూ ఆశీర్వాదం తీసుకుంది.
అమ్మాయి పూజ, బాగున్నావా?
ఆ, నేను బాగున్నానత్తయ్య గారు.
ఏరా ప్రసాదు, నువ్వొక వారం రోజులు నీ ఉద్యోగానికి సెలవు పెట్టాలరా.
ఏంటి, వారం రోజులు ఉద్యోగానికి సెలవు పెట్టాలా? ఎందుకమ్మా?
మీకు పెళ్ళైన తరువాత కాశీకొస్తానని మొక్కుకున్నాన్రా. అందుకే మనందరం కాశీకి వెళ్తున్నాం.
అమ్మా, ఎవరైనా పెళ్ళైతే ఏ తిరుపతికో వస్తానని మొక్కుకుంటారు గాని ఇలా కాశీకొస్తానని మొక్కిన వాళ్ళని ఇదిగో నిన్నే చూస్తున్నా. అంతేరా ప్రసాదు, మీ అమ్మకు ఏ గుడి చూడాలనిపిస్తే ఇదిగో ఇలాగే ఆ దేవుడికి మొక్కుకున్నానని చెప్తుంది. అలా నా పెళ్ళైనప్పటి నుండి నేను తిరగని గుడి లేదంటే నమ్ము.
నువ్వాయన మాటలేం పట్టించుకోకు గాని నువ్వైతే వారం రోజులు ఉద్యోగానికి సెలవు తీసుకో.
సరే, ఇంకేం చేస్తాం, నువ్వు చెప్పినట్టే సెలవు తీసుకుంటాను.
మరుసటి రోజు ప్రసాద్ తన ఉద్యోగానికి వారం రోజులు సెలవు తీసుకున్నాడు. తరువాత అందరూ కాశీకి ట్రైన్లో ప్రయాణమయ్యారు. ట్రైన్లో ఎక్కింది మొదలు పాపం పూజ తలదించుకునే ఉంది.
అమ్మాయి పూజ, బాగా దాహంగా ఉందమ్మా, కాస్త వెళ్ళి ఒక వాటర్ బాటిల్ తీసుకురా
అంటూ పూజ గురించి తెలియక చెప్పింది శారద. అప్పుడు ప్రసాద్ గట్టిగా నవ్వాడు.
ఎందుకురా నవ్వుతున్నావు? ఏమైంది?
<laughs> ఏమైందా? మీ కోడలు గడప బయట అడుగు పెట్టిందంటే ఆమె పక్కన ఉన్నవాడు గుండెపోటుతో కింద పడి గిలగిలా కొట్టుకుంటున్నా కూడా ఈవిడగారు మాత్రం వాడిని చూడను కూడా చూడదు.
అదేంటి పూజ, పాతకాలం మనుషులం మేమే అలా ఉండట్లేదు, నువ్వింకా ఈ కాలం పిల్లవి, ఎలా ఉండాలి?
అమ్మా, నువ్వేమడిగినా సరే మా అమ్మగారు చెప్పారండి అనే సమాధానం తప్ప ఇంకోటి రాదమ్మా.
అలా వాళ్ళు కాశీకి చేరుకున్నారు.
అమ్మా, ఇక్కడ జనం చూసావా? అందరూ ఒకరినొకరు చేతులు గట్టిగా పట్టుకోండి, లేదంటే తప్పిపోతాం.
అందరూ ఒకరి చేతులొకరు పట్టుకుని నడుస్తున్నారు. అలా వారు కాశీలోని ఒక హోటల్ దగ్గరికి వెళ్లారు.
అబ్బబ్బబ్బబ్బా, ఏం జనం ఏం జనం, ఇసుకేస్తే రాలనంత జనమున్నారా. నాకైతే ఊపిరి కూడా ఆడలేదు తెలుసా.
కాశీ కాశీ అన్నావుగా, ఇలాగే ఉంటుంది మరి.
ఇప్పుడేమైందని అలా అంటున్నారు? సందు దొరికితే చాలు ఎప్పుడెప్పుడు ఏమని ఎత్తి పొడుద్దామా అని చూస్తుంటారు.
అవునే, నాకింకా వేరే పని ఏం లేదు, నిన్నెప్పుడెప్పుడు ఏమందామా అని ఆలోచిస్తుంటాను.
అలా ఇద్దరు భార్యాభర్తలు గొడవ పెట్టుకుంటూ ఉన్నారు.
అబ్బబ్బా, ఏంటసలు మీ గోలా? కాస్త ప్రశాంతంగా ఉండండి
అంటూ దిక్కులు చూస్తున్నాడు ప్రసాద్.
ఏమైందిరా, దేనికోసం వెతుకుతున్నావు?
అమ్మా, ఇంతకీ పూజెక్కడమ్మా?
పూజానా? ఇక్కడే ఎక్కడో ఉండుంటుందిలే.
అమ్మా, తనిక్కడ లేదు. అసలు తను మీ చెయ్యి పట్టుకుందా?
ఏమోరా, జనం హడావిడిలో నాకేమీ అర్థం కాలేదు.
అయ్యో అమ్మా, ఎంత పని చేశావు. అసలే పాపం పూజ అమాయకురాలు, ఎక్కడుందో ఏంటో. మీరిక్కడే గదిలో ఉండండి, నేను వెళ్ళి పూజని వెతికి తీసుకొస్తాను.
పూజ రైల్వే స్టేషన్ బయట కూర్చుని ఏడుస్తుంది. అది చూసి ఒక పోలీసతను పూజ దగ్గరికి వెళ్ళి,
ఎవరమ్మా నువ్వు, ఇక్కడ కూర్చుని ఏడుస్తున్నావు?
అని అడగ్గా పూజ తల కూడా ఎత్తకుండా తల తిప్పుకొని మళ్ళీ ఏడుస్తుంది.
అదేంటమ్మా, నేనిక్కడ మాట్లాడుతుంటే అటు తిరిగి ఏడుస్తున్నావు?
పరాయి పురుషులతో మాట్లాడొద్దని చెప్పిందండి మా అమ్మ.
నువ్విప్పుడు మాట్లాడకపోతే నీకేమైందో నాకెలా తెలుస్తుంది చెప్పు? మీ వాళ్ళంటూ ఎవరూ లేరా నీకు?
ఎందుకు లేరండి, నాకు మా వారు అత్తమామలు ఉన్నారు. వాళ్లతోనే కాశీకొచ్చాను. కానీ వాళ్ళెక్కడో తప్పిపోయారు.
అమ్మా, తప్పిపోయింది వాళ్ళు కాదు, నువ్వు.
ఏంటి, నేను తప్పిపోయానా అని ఏడుస్తుంది.
అదిగో మళ్ళీ ఏడుస్తున్నావు. సరే, మీ ఆయన పేరేంటి?
అయ్యో, అపచారం అపచారం. ఏంటండి మీరు అడిగేది? ఎక్కడైనా భార్య తన భర్త పేరు చెప్తుందా చెప్పండి? నేను మా ఆయన పేరు చెప్పను.
సరే, ఇంతకీ మీ దేవురు?
మాదా అండి, మా ఊరు పేరు అంతగా గుర్తులేదు. కానీ మా ఊళ్ళో మట్టి రోడ్డుంటుంది, అక్కడక్కడ గుంతలుంటాయి. ఇంకా
ఇంకా అక్కడక్కడ రోడ్లపైన రాళ్ళు కూడా ఉంటాయా?
అవునండి, మీకెలా తెలుసు? అంటే మా ఊరు మీకు తెలుసా? నన్ను మా ఊరికి పంపిస్తారా అంటూ పూజ దించిన తల ఎత్తకుండా మాట్లాడుతూనే ఉంది. పోలీసుకి ఏమీ అర్థం కాలేదు.
ఏంటమ్మా నువ్వు మరి ఇంత అమాయకంగా ఉన్నావు? మీ ఊరు పేరు కూడా తెలీదా?
ఏమోనండి, నేను తలదించుకొని నడిచేటప్పుడు నాకు మా ఊళ్ళో అవే కనిపిస్తాయి. ఇంకో పక్క ప్రసాద్ పూజాని వెతుకుతూ ఉన్నాడు.
ఏమండి, మీరెవరైనా నా భార్యని చూసారా?
అంటూ ప్రసాద్ తన భార్య ఫోటో పట్టుకుని కనిపించిన వాళ్లనల్లా అడుగుతున్నాడు. చివరికి ప్రసాద్ రైల్వే స్టేషన్ దగ్గరికి వెళ్ళగానే ఒక పోలీస్ పక్కన కూర్చొని ఏడుస్తున్న పూజాని చూసి ఆనందంగా పూజ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళాడు.
పూజ, నువ్విక్కడున్నావా?
ఇది మా ఆయన గొంతే అంటూ తలెత్తి ప్రసాద్ని చూసింది.
ఏమయ్యా, ఈమె నీ భార్య? వామ్మో, ఈ కాలంలో ఇంత అమాయకురాలైన అమ్మాయి ఎలా దొరికిందయ్యా నీకు? ఇంకొంచెం సేపుంటే నాకు పిచ్చి పట్టేది ఈమె మాటలు విని
అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ప్రసాద్ పూజాని తన గదికి తీసుకుని వెళ్ళి,
పూజ, అసలు నువ్వెలా తప్పిపోయావు? అమ్మ చెయ్యి పట్టుకోమని చెప్పాను కదా.
ఏమోనండి, నేను తలదించుకునే ఉన్నానా, ఎవరి చీరో అచ్చం అత్తయ్య గారి చీరలాగే అనిపించి తన చెయ్యి పట్టుకుని వెళ్ళిపోయాను అంటూ చెప్పింది. పూజ అమాయకత్వానికి అందరూ నవ్వుకున్నారు. అక్క, ఈ చీర చూడు ఎంత బాగుందో. నీకు గులాబీ రంగు చీర చాలా బాగుంటుంది. ఇందులో నువ్వు చాలా అందంగా ఉంటావక్కా, ఇది తీసుకో.
అవును చెల్లి, నిజంగా ఈ రంగు చీర చాలా బాగుంది. నువ్వు బాగా సెలెక్ట్ చేస్తావు. ఇదిగో, నేను నీకోసం ఈ గాజులు తీసుకున్నాను. ఎలా ఉన్నాయో చెప్పు.
అబ్బా, ఎంత బాగున్నాయక్క ఈ గాజులు. ఇటువంటి గాజులు నా దగ్గర అస్సలు లేవు. ఇవి ఏ చీర మీదకైనా కూడా భలే నప్పుతాయక్కా. అలా ఆ ఇద్దరూ ఒకరికొకరు సాయం చేసుకుంటూ ఉన్నారు. అది చూసి ఆ కొట్టు యజమాని వాళ్లతో,
అమ్మా, మీ ఇద్దరికీ ఒకరిపై ఒకరికి ఎంత ప్రేమో. మిమ్మల్ని ఇలా అన్యోన్యంగా ఉండేలా పెంచారంటే మీ అమ్మానాన్నలు చాలా గొప్పవాళ్ళు
అంటూ ఆ ఇద్దరినీ పొగుడుతూ ఉన్నారు. అప్పుడు,
అయ్యో, మీరు పొరబడుతున్నారు. నిజానికి మేమిద్దరం సొంత అక్క చెల్లెళ్ళం కాదండి, తోటికోడళ్ళం.
యజమాని ఆశ్చర్యపోయి,
ఏంటి, మీరు సొంత అక్క చెల్లెళ్ళు కాదా? తోడికోడళ్ళా? మిమ్మల్ని చూస్తుంటే అలా లేరే. నేనింతవరకు తోడికోడళ్ళంటే పాము ముంగిసల్లా కొట్టుకునే వాళ్ళని చూశానండి. కానీ మీలాగా ప్రేమగా కలిసిమెలిసి ఉండేవాళ్ళని ఇంతవరకు చూడలేదు. మిమ్మల్ని మొదటిసారి చూస్తున్నా. అందరూ మీలా ఉంటే మాలాంటి అన్నదమ్ములకు అసలు ఏ గొడవలు ఉండవండి
అంటూ వాళ్ళ అనుబంధాన్ని పొగుడుతూ ఉన్నాడు. మీరే కాదండి, మేమెక్కడికి వెళ్ళినా మమ్మల్ని చూసి అందరూ సొంత అక్క చెల్లెళ్ళని అనుకుంటారు. అలా వనజ, సంధ్య ఇద్దరూ ఎంతో అన్యోన్యంగా కలిసిమెలిసి ఉంటూ ఉంటారు. ఆ మరుసటి రోజు ఇంటి దగ్గర,
అరే రమేషు, బజారుకు వెళ్ళి చికెన్ తీసుకురా. అసలే ఈరోజు ఆదివారం, నువ్వు తొందరగా వెళ్ళకపోతే అక్కడ చికెన్ అయిపోతుంది
అంటూ ఆ ఇద్దరు తోడికోడళ్ల అత్త అయిన సుశీల తన కొడుక్కి చెప్పింది. అత్తమాటలు విన్న సుజాత వెంటనే తన గది నుండి బయటకొచ్చి,
అయ్యో అత్తమ్మా, మీరు మర్చిపోయారా? మన వనజ చికెన్ తినదు కదా, తను కేవలం మటన్ మాత్రమే తింటుంది. మీరు మరి చికెన్ తెమ్మని చెప్తున్నారేంటి? అబ్బా, నాకు తెలుసులే సుజాత, వనజ కోసమనే మనం ప్రతిసారి మటనే కదా తింటున్నాం. మటన్ తిని తిని విసుగొచ్చింది నాకు, అందుకే చికెన్ చెప్పాను. తప్పత్తయ్యా, అలా మనం చికెన్ మాత్రమే తెచ్చుకొని తింటే బాగోదు. ఇదిగో, మీరు వెళ్ళి చికెన్ మటన్ రెండు తీసుకురండి
అంటూ సుజాత తన భర్త అయిన రమేష్కి చెప్పింది. వాళ్ళ ఇంటి పక్కన కమల అనే ఆవిడ నివసిస్తూ ఉండేది. తన ఇంట్లో నుండి ఎప్పుడూ కూడా అరుపులు వినిపిస్తూ ఉండేవి.
ఏంటి కమల, ఈరోజు పొద్దు పొద్దున్నే మొదలైనట్టుంది యుద్ధం మీ ఇంట్లో? ఏంటి విశేషం?
ఏం చెప్పమంటావులే అక్కా, ఆకలవుతుంది వంట చెయ్యవే అని నా పెద్ద కోడల్ని అడిగాను. అంతే, ఇంకది మొదలెట్టింది. నీ చిన్న కోడలేం చేస్తుంది, అన్ని పనులు నాకే చెప్తావంటూ అందుకుంది. ఈ మాటలు విని నా చిన్న కోడలు బయటకొచ్చింది. ఇక నీకు తెలుసుగా, ఉప్పు నిప్పు మీద పడ్డట్టుగా పొద్దున్నుండి ఒక్కటే గొడవ. ఇద్దరికీ సర్ది చెప్పలేక తల ప్రాణం తోకకొచ్చిందనుకో
అంటూ కమల తన బాధ చెప్తూ ఉంది. పాపం కమల బాధ చెప్పుకుంటూ ఉంటే సుశీల నవ్వుతూ ఉంది. అది గమనించిన కమల,
నవ్వక్కా నవ్వు, నీకే నువ్వు ఏం చేసుకున్న అదృష్టమో గాని నీకు సక్కదనాల ఇద్దరు మంచి కోడళ్ళు దొరికారు. అందరికీ అలాంటి అదృష్టం ఉంటుందా ఏంటి? అదృష్టం కాదు కమలా, తెలివి. కోడళ్ళని ఎలా ఉంచితే వాళ్ళు అన్యోన్యంగా ఉంటారో తెలుసుకొని అలా ప్రవర్తించాలి. నన్ను చూసి నేర్చుకో
అంటూ సుశీల తన గురించి తాను చాలా గొప్పలు చెప్పుకుంటూ ఉంది. అది చూసిన కమల మనసులో,
అబ్బా, ఈ సుశీల నవ్వుతూ ఉంటే ఒళ్ళంతా మండిపోతుంది. ఈవిడ కోడళ్ళు గొడవలు పెట్టుకోరా, మా బాధ ఆమెకి తెలియకుండా పోతుందా? అది కూడా చూస్తాన్లే
అంటూ కమల సుశీలని చూసి లోలోపల కుళ్ళుకుంటూ ఉంది. కమల చూసిన ప్రతిసారి సుశీల కోడళ్ళు ఎంతో ప్రేమగా ఉండేవాళ్లు.
అమ్మో, వీళ్ళిలా ఉంటే ఈ జన్మలో గొడవలు పడరు కావచ్చు. అయినా వాళ్ళు పడేదేముంది, మనమే గొడవలు పడేలా చేస్తే సరిపోతుందిగా. మనకలాంటివి వెన్నతో పెట్టిన విద్య కూడా
అని అనుకుంది కమల. ఇక అప్పటి నుండి ఆ తోడికోడళ్ళెప్పుడు ఒంటరిగా దొరుకుతారా అన్నట్టుగా ఎదురు చూస్తూ ఉండేది కమల. ఓ రోజు తను కోరుకున్నట్టుగానే సుశీల పెద్ద కోడలైన సుజాత ఒంటరిగా రోడ్డు మీద కనిపించింది.
ఆహా, ఇదే తగిన సమయం, ఒంటరిగా దొరికింది
అంటూ చకచకా తన దగ్గరికి వెళ్ళి,
సుజాత, ఎటెళ్ళొస్తున్నావు?
ఇక్కడికే, మా వనజకి ఒంట్లో బాగోలేదంటే టాబ్లెట్ తీసుకురావడానికి వెళ్ళాను.
అవునా, మరి నాకేంటి మీ అక్క ఎక్కడా అంటే నాకేం తెలుసు ఎక్కడ తిరగడానికి వెళ్ళిందో. ఇలా ఇంట్లో పనులున్నప్పుడు ఏదో పని చెప్పి బయటికెళ్ళిపోతుంది, మళ్ళీ ఏ సాయంత్రమో గాని ఇంటికి రాదు. ఇంట్లో పనులన్నీ నేనొక్కదాన్నే చేసి చేసి విసుగొస్తుంది అంటూ చెప్పింది మీ చెల్లెలు. అయినా మీ మధ్య ఎలా ఉందో నాకెందుకులే అమ్మా
అంటూ కమల లేనిపోని మాటలన్నీ కల్పించి చెప్పింది. ఈ మాటలన్నీ విన్న సుజాతకి వనజపైన ఎక్కడలేని కోపమొచ్చింది.
ఏంటి ఆ వనజ అలా చెప్పిందా మీకు? అదొక్కతే పని చేస్తూ ఉంటే నేను తిని తిరుగుతున్నానని అనుకుంటుందా దాని మనసులో? ఉండండి, దాని పని చెప్తాను అయ్యయ్యో, మీరు నా వల్ల గొడవ పడొద్దమ్మా, వస్తాను
అంటూ మనసులో తన ప్లాన్ పనిచేసినందుకు చాలా సంతోషంగా ఉంది. సుజాత కమల చెప్పిన దానిలో ఎంతవరకు నిజముందో తెలియక వనజ మీద చాలా కోపంగా ఉంది. అక్కా వచ్చేసావా? నీకోసమే ఎదురు చూస్తున్నానక్కా. ఏది టాబ్లెట్ ఇవ్వు.
టాబ్లెట్ కావాలా నీకు? నాకు దారిలో వేరే పని పడి అటు వెళ్ళలేదు, నువ్వే వెళ్ళి తెచ్చుకో
అంటూ కొంచెం కోపంగా కసురుకుంటూ జవాబిచ్చింది సుజాత. ఏంటక్కా ఏమైంది, అంత కోపంగా ఉన్నావు?
నాకేమైంది, నేను బానే ఉన్నాను.
వనజకి ఏమీ అర్థం కాక తనే స్వయంగా టాబ్లెట్ కోసం బయటికి వెళ్ళగా ఆ సమయం కోసమే ఎదురు చూస్తూ ఉన్న కమల వెంటనే వనజ దగ్గరికి వెళ్ళి,
వనజ, టాబ్లెట్ కోసం వెళ్తున్నావా?
అవునండి, నేను టాబ్లెట్ కోసం వెళ్తున్నానని మీకెలా తెలుసు?
మీ అక్క సుజాత చెప్పిందిలే. నువ్వంట ఎప్పుడూ ఏదో ఒక జబ్బుందంటూ చెప్పి ఇంటి పనులేవీ చెయ్యకుండా తప్పించుకు తిరుగుతావంటగా. అందుకే మీ అక్కకి నువ్వు టాబ్లెట్ తీసుకురమ్మని చెప్పినా కూడా తను తీసుకురాలేదు. ఇన్నాళ్ళు నీ మీద మీ అక్కకి చాలా ప్రేమనుకున్నా, అదంతా ఉత్తదేనా
అంటూ కమల వనజకి ఏం చెప్పాలో అదంతా చెప్పేసి ఏమీ ఎరగనట్టు వెళ్ళిపోయింది.
సుశీల, ఇక నుండి నీకు మొదలయ్యిందే తోడికోడళ్ల పంచాయతీ. ఇన్నాళ్ళు నన్ను చూసి నవ్వుకున్నావుగా, ఇక ఇప్పటి నుండి నా వంతు.
సుశీల పొద్దున్నే లేచి టిఫిన్ చేద్దామని ఆకలితో డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్లి చూడగా అక్కడ వంటలేవీ చేసిలేవు.
ఇదేంటి ఆశ్చర్యంగా ఉంది, ఇంకా నా కోడళ్ళు వంట చెయ్యలేదా? అమ్మా సుజాత, సుజాత, ఇంకా వంట చేయలేదేంటమ్మా? ఆ మీరేంటత్తయ్యా వంట చేయకపోతే నన్నే పిలిచి అడుగుతున్నారు? మీ చిన్న కోడల్ని పిలిచి అడగండి. ఇంట్లో నేనొక్కదాన్నే ఉన్నానా ఏంటి పనులు చేయడానికి
అంది సుజాత. సుజాత మాటలకు సుశీల,
ఆ అదేంటి సుజాత, నువ్వేనా ఇలా మాట్లాడేది? అవునత్తయ్యా, ఇక నుండి నేను ఇలాగే మాట్లాడతాను
అంటూ సుజాత తన గదిలోకి వెళ్ళిపోయింది.
దీనికి రోజు ఏదో దయ్యం పట్టినట్టుగా ఉందే. సర్లే. అమ్మా వనజా, వనజా.
ఏంటత్తయ్యా ఏమైంది?
ఏం లేదమ్మా, అక్కకి ఒంట్లో బాలేదనుకుంటా, వంటింకా చెయ్యలేదెందుకు?
అత్తయ్యా, రోజూ నేనే చేసి పెడుతుంటే ఎదుటి వాళ్లకి లోకువైపోతున్నాను. ఇక నుండి నా వంట నేను చేసుకుంటాను అంటూ వనజ కూడా తన గదిలోకి వెళ్ళిపోయింది.
అమ్మో, ఏదో తేడా జరిగింది. ఒకరు పామైతే ఇంకొకరు ముంగిసలా తయారయ్యారు.
సుజాత కావాలని వనజ తినదని తెలిసినా కూడా చికెన్ కూర వండింది.
ఇదేంటమ్మా, చికెన్ చేసావా? వనజ తినదని తెలుసుగా, అయినా కూడా ఎందుకు చికెన్ చేశావు? ఎవరికోసమో మనమెందుకత్తయ్యా చికెన్ తినకుండా ఆగాలి? వాళ్ళు తినకపోతే మనకేమవుద్ది?
అంటూ సుజాత వనజ ముందే కావాలని చికెన్ తింటూ ఉంది. అది చూసి వనజ వెళ్లి వాంతి చేసుకుంది. దీనికి నా మీద ఎంత కోపం, దీని పని చెప్తాను అని మనసులో వనజ సుజాత మీద అంతకంతకు కోపం పెంచుకుంటూ ఉంది. ఇద్దరి మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమనే స్థితికి వచ్చారు. మళ్లీ ఆ ఇద్దరూ చెరోదారిన షాపింగ్ చేయడానికి వెళ్లారు.
మీకోసమే అమ్మా చాలా రోజుల నుండి ఎదురు చూస్తున్నాను. మీ ఇద్దరి మధ్య ఉన్న ప్రేమను మా ఇంట్లో వాళ్ళకి చెప్తే అస్సలు నమ్మలేదు తెలుసా? సర్లేండి, ఇదిగో వనజ గారు, పోయినసారి మీ అక్కగారి కోసం ఒక మంచి చీర కావాలని అడిగారుగా, తెప్పించాను.
అక్క? ఎవరు అక్క? ఎవరికక్క? నేను అడ్డమైన వాళ్ల కోసం అంత కాస్ట్లీ చీరలు తీసుకోను.
ఏ, ఎవర్నే అడ్డమైన వాళ్ళంటున్నావు? మాటలు మంచిగా రాని.
నీకు మర్యాద ఇచ్చుడేందే? నీ మొహానికి ఇంత కాస్ట్లీ చీర కావాలా? అలా ఇద్దరి మధ్య గొడవ చిలికి చిలికి గాలివానగా మారిపోయి కొట్టు దద్దరిల్లిపోయింది.
మొన్ననే కదమ్మా మీ గురించి అంత గొప్పగా చెప్పుకున్నాం. అంతేలే, 30 జుట్ల కన్నా 3 శిఖలు, అమ్మో చాలా డేంజర్
అనుకున్నాడు కొట్టు యజమాని. ప్రతిరోజు ప్రతి చిన్న విషయానికి గొడవలు పడుతూ ఉన్నారు తోడికోడళ్ళు. దాంతో పాపం సుశీల దిగులుగా మారిపోయింది.
ఏంటక్కా దిగులుగా కూర్చున్నావు? పాపం నీకు మనశ్శాంతి కరువైనట్టుందిగా. మీ కోడళ్లకు ఒకరంటే ఒకరికి అస్సలు గిట్టడం లేదని విన్నాను, నిజమేనా?
అంటూ కమల సుశీల పరిస్థితి చూసి నవ్వుకుంటూ ఉంది. చెప్పుడు మాటలు విని ఆ ఇద్దరు తోడికోడళ్ళు రోజూ గొడవలు పడుతూ ఉన్నారు.